అందరికీ నమస్కారము. ఉగాది పండుగ సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మన ట్రాక్టర్ని అయితే సర్వీసింగ్ పాయింట్ దగ్గరికి తీసుకొచ్చాను, వాటర్ సర్వీసింగ్ చేపిద్దామని. ఇంకా మన బండిని అయితే సర్వీసింగ్ పాయింట్లు అయితే పెట్టాము. ఇంకా మన బండికి అయితే వాటర్తో సర్వీసింగ్ చేయడం అయితే మొదలుపెట్టారు. మనం ఈ కొత్త బండి కొన్నాక ఇదే ఫస్ట్ టైం బయటకు వచ్చి వాటర్ సర్వీసింగ్ చేపించటం. ఎక్కువ మన పల్లెటూరులో ఏంటంటే కాలువలు వస్తాయి కాబట్టి ఆ కాలువల్లోనే నేనే సొంతగా వాటర్ సర్వీసింగ్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి పంట కాలువలు ఆగిపోవడం వలన కాలువల్లో నీళ్ళు రావట్లేదు కాబట్టి మన బండిని సర్వీసింగ్ పాయింట్ దగ్గరికి తీసుకొచ్చి సర్వీసింగ్ చేయించుకుంటున్నాము. మన బండిని సర్వీసింగ్ చేసే అతనైతే చాలా జాగ్రత్తగా, శుభ్రంగా, నీట్గా ఒకటికి రెండు సార్లు బండిని అయితే చాలా బాగా శుభ్రంగా కడిగాడు. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.